Welcome to Mallika Kitchen. Today recipe tomato rasam. అది కూడా మామూలు టమోటా రసం కాదండి, టెంపుల్ దగ్గర చేస్తారు కదా టెంపుల్ స్టైల్ టమోటా రసం. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక కుక్కర్ తీసుకొని హాఫ్ గ్లాస్ కందిపప్పు తీసుకొని, నేను ముగ్గురు చేసుకున్నాను కాబట్టి హాఫ్ గ్లాస్ మాత్రమే తీసుకుంటాను. ఒకసారి మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని మనకు సరిపడినంత వాటర్ వేసుకొని దాంట్లో పసుపు, నూనె వేసుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకపెట్టుకోవాలి. ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్మాల్ బౌల్ తీసుకొని నిమ్మ సైజ్ అంత చింతపండు తీసుకొని బాగా కడిగి నీళ్ళు పోసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మీడియం ఒక త్రీ మీడియం సైజు టమోటాలు కట్ చేసుకొని వాటర్ పోసుకొని కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు వేసుకొని ఉడకపెట్టుకొని ఇది చల్లారి చల్లారిన తర్వాత మిక్సీకేసి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఈ పేస్ట్ని. సో ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ మన రసం పొడి ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక పాన్ పెట్టుకొని దాంట్లో ధనియాలు ఒక స్పూన్ అండ్ మెంతులు హాఫ్ స్పూన్, నాలుగు ఒట్టిమిరపకాయలు, మిరియాలు వన్ స్పూన్, ఫోర్ ఇంచెస్ కొబ్బరి వేసుకోవాలి. అలాగే కరివేపాకు ఒక మండ వేసుకొని బాగా వేగనివ్వాలి. అలాగే సోంపు, సోంపు is the main ingredient అండి. అది వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. సో సోంపు లేని వాళ్ళు మాత్రం జీలకర్ర వేసుకొని అలాగే వేయించుకొని సిమ్లోనే వేయించిన తర్వాత ఇది మనం పేస్ట్ చేసుకోవాలి. అలాగా పొడిలాగా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఒక కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకోవాలి. అలాగే కరివేపాకు, ఇంగువ వేసుకొని బాగా వేపుకోవాలి. అలాగా వేగిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న రసం పొడి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఇది బాగా నూనెలోనే వేగనివ్వాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా ప్యూరీ వేసుకొని బాగా కలుపుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఉడకనివ్వాలి సిమ్లోనే. ఆ తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు వాటర్ బాగా చింతపండు బాగా పిసుక్కొని వేసుకోవాలి. అలాగా దీన్ని కూడా ఒక టూ త్రీ మినిట్స్ ఇలా ఉడకనిచ్చాలి. అలాగా బుడకలు రావాలి. తర్వాత పసుపు, మనకు కావాల్సినంత వాటర్, మీరు ఎంతమందికి చేస్తున్నారో అంతమందికి. నేను ఒక ఫైవ్ గ్లాసెస్ వాటర్ వేసాను. ఉడకనిచ్చిన తర్వాత మనం ఆల్రెడీ ఉడకపెట్టుకున్నాం కదా పప్పు, ఆ పప్పును కూడా వేసేసుకోవాలి. అలా వేసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఉడకనిచ్చిన తర్వాత ఇప్పుడు మిరప్పొడి వేసుకొని బాగా కలిపెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ బెల్లము. బెల్లం వేయడం వల్ల ఏంటంటే కారము, ఉప్పు, పులుపు అన్నీ సరి చేస్తుంది. సో అలా ఉడకనిచ్చిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఒక two two to three minutes ఉడకనిస్తే మన వేడి వేడి రసం రెడీ.